హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలంగాణ స్టైల్లో చేపల ఇగురు ఎలా చేయాలో తెలుసుకుందామండి. అందుకు కిలో చేపల్ని నేను శుభ్రం చేసుకొని పెట్టుకున్నానండి. అందులోనికి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూను పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలండి. చేపల కూరలోకి ఎప్పుడైనా కారం ఎక్కువే పడుతుందండి. అండ్ రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం ఈ మసాలాలు అన్నీ ముక్కకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని వీటిని ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని అందులోనికి ఒక 5-6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని అందులోనికి ఆవాలు, జీలకర్ర వేసుకొని అది కాస్త వేగాక ఒక 4-5 పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చేపల ఇగురులోకి ఎప్పుడైనా ఆనియన్స్ ఎక్కువే పడతాయండి. ఇలా ఫ్రై అయ్యాయి కదండి, కాస్త ఆనియన్స్ ఫ్రై అయ్యాక అందులోనికి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలండి. లేకపోతే అవి మొత్తం తునిగిపోతాయి అన్నమాట. ఇలా నెమ్మదిగా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక రెండో వైపుకు కూడా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలండి. చేపల్ని ఎలా పడితే అలా కలుపుకోకూడదండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుందన్నమాట. ఇలా 2 నిమిషాల పాటు ఉడికాక చూసారు కదా, మంచిగా వేగిపోయాయండి చేప ముక్కలు. ఇలా వేగాక ఇందులోనికి ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఓన్లీ గ్రేవీ కోసమే వేసుకోవాలండి వాటర్ అనేది. చేపల ఇగురులోకి ఎక్కువ పులుసులాగా చేయకూడదు అనమాట, దగ్గరగా చేసుకోవాలి. అలా అయితేనే బాగుంటుందండి. ఇలా వాటర్ వేసుకొని కొంచెం ముక్కల్ని కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత మొత్తం నూనె పైకి తేలింది కదండి. ఇలా తేలాక అందులోనికి ధనియా పౌడర్ 1 table spoon, garam masala half table spoon, రుచికి తగినంత ఉప్పు అండ్ జీలకర్ర పౌడర్ని వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని నెమ్మదిగా మసాలాలు గ్రేవీకి పట్టేలాగా కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి.
అలా ఉడికించుకున్నాక చూసారు కదా, నూనె పైకి తేలుతూ చేపల ఇగురు రెడీ అయిపోయింది కదండి. అసలు చూస్తుంటేనే ఇలానే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. అండ్ గ్యాస్ ప్రాబ్లం అవి ఇవి ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకి చింతపులుసు పోయకుండా ఇలా చాలా మంచిదన్నమాట. ఏ ప్రాబ్లం ఉన్నా ఇలా తినొచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందా అనేది నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ రెసిపీని ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.